ప్రాణేశ్వర, ఏం చేయగలవు స్వామి?
ఓ చెలిమని, అంటే అందరికి సంతానం ఉంది నాదా, నాకు సంతానము లేదు, నేను ఏమి చేదునంటున్నావా?
అవును స్వామి.
మంచు ఏమంటారు మీరు? సౌఖ్యారాములు ఎన్ని
ఓ చెలిమని, ఒకసారి సపోలు పెట్టరామా.
నాదా,
చెలి, సత్కారంబులు ఎన్ని చేసినా స్వామికి దయా పుట్టును.
నాదా,
సత్కారంబులు ఎన్ని చేసినా స్వామికి దయా పుట్టును. సత్కారంబులు ఎన్ని చేసినా
అవును స్వామి.
ఎతుకాబోకు వేరే తవ్వా. ఓ తెలిమని, ఎతుకాబోకు వేరే తవ్వా వెలదో ముందో వసుదామే.
నాదా ప్రాణేశ్వర,
ఎతుకాబోకు వేరే తవ్వా. అరే వాటర్ జగ్గుంటాయా? ఆడ వాటర్ బాటిల్ ఉందిరా నాయన, ఆడ వాటర్ బాటిల్ ఉంది.
ప్రాణేశ్వర,
ఆహా చెలిమని,
నాదా ప్రాణేశ్వర,
చెలిమని జర నిమ్మలంగా
లొల్లి బంద్.
చెలిమని, నీకు మనసుకు మాత్రము అటువంటి ఆ కోరిక రాకూడదు కదా.
నాదా, రావాలిగా స్వామి.
నేను అటువంటోని గాను, నేను వేరే తొవ్వ నేను చూసేవాని గాను కదా.
కానీ మనకు పిల్లలు లేకపోతే మాత్రం పీర్ల కొట్టమంటారు. గుడి లేని బడి, పంతులు లేని బడి వేస్ట్. కాబట్టి మన ఇల్లు ఎంత ఉన్నా వేస్టే కదా నాదా ప్రాణేశ్వర.
చెలిమని, ఈ యొక్క ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారు కదా, నీవు ఎందుకు అంత బాధపడుతున్నావు?
సత్కారములు చక్కగా లెక్కలేని సత్కారములు చక్కగా
సత్కలేని సత్కరమ్మ
లెక్కలేని సత్కారం చక్కగానే చేసితే,
ఈయన పెట్టు. నువ్వు ఎన్నో పూజలు చేసినట్టున్నావా?
లెక్కలేని సత్కారంబు చక్కగానే చేసితే, లెక్కలేని సత్కారంబు.
అది
ఒక పుణ్యమైన ముందుకు, ఒక పుణ్యమైన ముందుకు వచ్చి అడ్డు పడదు నాదా. ఒక పుణ్యమైన ముందు
తెలియా దైవమా
నాదా ప్రాణేశ్వర, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పురస్కారాలు చేసినా, ఎన్ని తీర్థయాత్రలు తిరిగినా కానీ స్వామి ఇంతమంది సంతానం లేకపాయే.
చెలిమని
సకల పాపాలతో చేశాము మనం.
దగ్గర ఎవరికి మంది
ఏ పాపం చేశామో, ఏ పుణ్యం చేశామో, ఏ జన్మలో ఏం చేశామో స్వామి, మనకు ఇంత బాధ కలిగినది.
చెలిమని నీమది ఏమో ఇప్పుడు ఇంకా దశగానతో తెలుపుమా.
ఎంత చేద్దాం స్వామి మనము?
నీమది ఇంకా ఇప్పుడు ఇంకా
ఏడికి పోయేస్తావు?
దాతగానతో తెలుపుమా.
ఇప్పుడు వాదం ఉంటుంది ఆడ.
నీమదిలో మిచ్చాటారా
నాకు ఉంటుందిరా మళ్ళా,
మహేశ్వర రథం చక్కగా
నాకు తీయరాదు మరి, అది తీయరాదు అది.
నమది అస్పార వ్రతమూలాను. ఓ తెలిమని నమది అస్పార వ్రతమూలాను చక్కగా నీవు చెయ్యుమా.
నాదా ప్రాణేశ్వర,
నమది అస్పార వ్రతమూలాను.
నాదా
ఆ తెలిమని ఊకో.
ప్రాణేశ్వర,
ఆహా దైవమా, ఆహా దైవమా, ఎంత బాధ వచ్చే మాకు.
నాదా ప్రాణేశ్వర,
ఈ యొక్క రాజ్యం ఉంటుంది, పరిపాలన ఉంటుంది, ఆస్తులు ఉంటుంది, ఎన్ని ఉంటుంది. ఆ సంతానము లేక నా భార్య చాలా దుఃఖముతో ఉన్నది. అమ్మ తల్లులారా, జర దయచేసి నవ్వకురి, డిస్టర్బెన్స్ చేయకురి.
నమదేశ్వర వ్రతములెల్లా చక్కగా సెలవిచితే,
టోపీ
నమదేశ్వర వ్రతములేలా
ఏం కాదు, మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
గమ్మత్తుగా చెయ్యి.
చక్కగా అయితే
ఏం లేదా అయ్యా ఓల్ది
నమదేశ్వర వ్రతములేలా
చంద్రారా ఏ అట్లే రావ్యా, నువ్వు బాగున్నావు. ఓ మాదేప
ఇమ్మాయి నక్కమౌని కడకు,
అట్లే రా, ముద్దుకున్నావు.
ఓ ఇక్కడి
ఇమ్మాయి నక్కమౌని కడకు నేగి వరమో గొనియేలా
ఇంకేమైంది బా?
కనకాంగి నీవు ఇటు కష్టపడవద్దు.
ఇమ్మాయి నక్కమౌని కడకు
బాగానా?
నాదా
దైవమా
మీరు ఎందుకు చేస్తున్నారు? ఇంకా చేస్తున్నారు పిల్లలు కాకనా?
చెలిమని, నా యొక్క భార్య సంతానము లేక తోటి వారికి పిల్లలున్నారు, మనకు పిల్లలు లేదు,
ఆమా
రాంబా
వాళ్ళు నన్ను ఎత్తిపడుస్తున్నారు. స్వామి మనకు ఎంత ఉంటేది మనకు సంతానం లేదని ఆమె చాలా దుఃఖంతో ఉన్నది.
అవును కదా. అయ్యా
అవును
నేను తూర్పు బజారు పోయినా నా ముఖం చూస్తలేరు, ఈ పనిమడి బజారు పోయినా నా ముఖం చూస్తలేరు, ఇంకో ఈడన పడ్డా నా ముఖం చూస్తలేరు.
అవును, తిరుపతి పోతావా? తిరుపతి పోయి ఇస్తానా?
నేను అట్ట కూడా చేశానమ్మా, నేను ఎన్నో వ్రతాలు చేశాను.
చెప్పు. ఓ ఏంది ఇక్కడ నా ముడ్డేను కమ్మరావా
ఏంద్రా
నీవు ఇట్లు
కష్టపడి అయిపోలేరు ఇంకా.
కనకంగి నీవో ఇటులా కష్టపెట్టుట న్యాయమా? కనకంగి నీవు ఇటులా కష్టపెట్టుట ఎలా? కనకంగి నిల్లు ఇటులా.
మానవు పైన
నాదా
దైవమా
అది
చెలిమని, నువ్వు ఆ యొక్క కష్టపడుతుంటే
నాదా ప్రాణేశ్వర
అంది
నాకు చాలా బాధ అనిపిస్తున్నది, నాకు కూడా దుఃఖము అవుతలేదు కదా అమ్మా.
స్వామి, కష్టమైన సుఖమైన మన స్త్రీలతోటే ఉండాలి స్వామి. మనకు అంతకు మించి మనం చేసేంతకైనా స్వామి, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, మనకు సొమ్ములు ఉన్నాయి, నాకు పక్క పిల్లలు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, గాజులు ఉన్నాయి, నాకు వస్తువులు కూడా ఉన్నాయి, చీరలు కొనిచ్చావు, జాకెట్లు పట్టించావు, అన్ని ఉన్నాయి.
అవును
కానీ నాకు ఒకటి కావాలి స్వామి. నాకు నాదా
ఇప్పుడు పెట్టుకున్నాను ఎలాగ
చెలిమని, ఆ యొక్క భగవంతుడే ఉన్నాడు మనకు.
కాదు.
నాకు దీవెనలిచ్చి నన్ను నాదా నేను నెగేదా.
నాకు దీవెనలిచ్చి పంపు.
నాకు దీవెనలిచ్చి
నాదా నేను మెడియో
చెలిమని దుఃఖపడకు.
నాకు దీవెనలిచ్చి పంపుమి.
నమన
ఇమ్మాయి నొక్కమౌని కడకు, ఇమ్మాయి నొక్కమౌని కడకు, చేతి వరము కొనియేదా. ఇమ్మాయి నొక్కమౌని కడకు.
లలనా దైవమా చెలిమని నావా, నువ్వు నాకు సెలవిచ్చినట్టుంటే నేను ఆ యొక్క తీర్థయాత్రలు దిగి ఆ మునేశ్వరం దగ్గర పోయి నేను ఒక సంతానం అడుకొచ్చుకుంటున్నావా?
నాదా ప్రాణేశ్వర. అవును స్వామి, అవును
అవునాట.
చెలిమని నువ్వు వెంట తెలులాదోలుకొని విలది నీవా బొమ్మిక వెంట తెలులాదోలుకొని లలనా సెలియా.
నాదా ప్రాణేశ్వర.
చెలిమని నువ్వు మాత్రము ఒక్కదాని పోవద్దు, నీ వెనక మరి చెలికత్తలు తీసుకొని పొమ్ము కదా.
సరే స్వామి. అమ్మా వస్తారమ్మా, నేను ఒకదాని పోతున్నా ఉంటారుగా. అమ్మా ఒకసారి చప్పట్లు కొట్టాను అక్క. స్వామి, నేను ఆ భగవంతుని వద్దకు పోయిన జ్ఞానం చేసి నేను ఏ మౌనీశ్వరునన్నా ఎవరన్నా కనుక్కొని నేను తప్పకుండా తెచ్చుకుంటాను స్వామి.
అమ్మా చెలిమని తొందరగా పోయిరా.
నాదా మీరు తెలుపో విధముగాను, మీరు తెలుపో విధముగాను మేదిని సామిదేరా.
చెలిమని
మీరు తెలుపో విధముగాను
అయిపోలేరు ఇంకా? ఇంకా ఉన్నా నాయన నీ అమ్మ
మేదిని సామిదేరా.
ఇంకా ఉన్నట్టుంది.
మీరు తెలుపు
మళ్ళా కట్టను రా ఇక జన్మల కట్ట ఏ కట్ట నీ సబ్బాలు మళ్ళా కట్ట ఇక గుద్దల గుద్దల కట్ట.
సారే సారేకు సర్వేశ్వరుని, సారే సర్వేశ్వరుని సన్నిధికి
ఆ దైవమా చల్లగా వర్ధిల్లు.
సారే సారేకు సర్వేశ్వరుని. నాదా
చెలిమని ఏడవకు ఏడవకు, ఆ భగవంతుడు ఉన్నాడు మనకు.
ప్రాణేశ్వరా, నాదా ప్రాణేశ్వరా, నీవు నాకు సెలవిచ్చి పంపండి, నేను ఆ భగవంతుని ధ్యానించుకుంటా పోతాను నేను.
చెలిమని చెలిమని ఇలను పోసావర పూరిసా శిశుడే మనకు గలడికా ఇలను పోసావర పూరిసా విసుడే మనకు గలడికా
ఇంకా ఉన్నదేమరా అయ్యే పోయిందంటే
ఇలను పోసావర పూరిసా.
అంతేనా? లతంగా ముని వచ్చినాకనా నాకు
ఓ చెలిమని,
నాదా ప్రాణేశ్వరా.
లతంగా ముని వచ్చినాకనా
మనకు మాత్రం ఆ యొక్క భగవంతుడే ఉన్నాడు. ఆ భగవంతుని ధ్యానించుకుంటా పోయి ఆ సంతానం కొరకు నువ్వు పోయి క్షేమంగా పోయి రాబంగా రామ్మా,
లతంగా ముని కావాలనా ఇప్పుడు?
సరే స్వామి, ప్రతి భర్తకు ప్రతి భార్య పొద్దున్నే లేచి కాళ్ళు కడిగి పైన చల్లుకుంటే చాలా మనకు పుణ్యం అవుతుందని వెనకటి పెద్దలు చెప్తారు.
వేషం ముదిరా ఏ చదవరాలే పడైపోయి మర్చిపోయినా నేను.
కాబట్టి నాకు సంతానం కావాలని నేను సకల బాధలు పట్టుకుంటూ నేను పోతున్నాను.
అది నోటికి నేర్చేవరకల్లా తడబడి రాలేదు.
కాబట్టి నా ప్రాణేశ్వరునికి దండం పెట్టిపోతున్నాను.
చల్లగా వర్ధిల్లు. నువ్వు క్షేమంగా పోయి లాభంగా రా.
సిరికాయ చదువుతాడా?
నీ తీసుకుంటేంది?
ఓ అమ్మా తెరులారా,
ఓయమ్మా రాణిగారు,
కథలంతా వచ్చారమ్మా.
అలాగనే వచ్చామమ్మా.
నువ్వు కూడా వచ్చావా?
ఈ కిరీటం తీసేసి ఏమైతే కిరీటం తీసాను ఎందుకు?
ఆ భగవంతుని ధ్యానించుకుంటా మనమిద్దరం పోదామమ్మా.
అంతేనా?
ఏమన్నా కథలు చెప్తారా?
ఏడా?
ఏం కథలు చెప్తాం తల్లి.
ఏమన్నా పిట్ట కథలు చెప్పుకుంటా మంచి మాట్లాడుకుంటూ పోదామమ్మా మనము.
అలాగనే పోదాం రాణిగారు.
పోదామంటావా? నువ్వే చెప్పు.
ఇక పెట్టండి.
అమ్మా చెలి, రండే రండే నా చెలి రావే.
అమ్మ రాణిగారు, అమ్మ రాణిగారు, బృందావనంలోని వామ్మో
ఓయమ్మా ఓయమ్మా, ఇంతగా గన పాడే, ఇంతగా గన పాడే, ఇంతకు నీవేళ వింతగా గన పాడే,
ఇంతకు ఈవేళ ఇంత కదన పాడే,
ఇంతకు నీవేళ ఇంతగా గన పాడే,
మీకు ఇచ్చేటప్పుడు ఎవరు వేరే వాళ్ళకి ఇంతకు ఈవేళ ఇంత కదన పాడే,
ఇంతకు నీవేళ ఇంతగా గన పాడే.
ఇంతకు ఈవేళ ఇంత కదన పాడే,
కంతు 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 శత్రు ఏ కంతు
కంతి సతులి తోడ కథలు పేషింపగా, కంతి సతులి తోడ
కథలు పేలి పాడే,
కథలు పేషింపగా, కంతి సతులి తోడ.
ఏయ్
సఖియా
అమ్మ ఏ నేనే చెప్తాను.
సఖియా.
ఓ అమ్మా రాణిగారు, ఈ బృందావనములోన మనము తిరుక్కుంటా అన్ని తీర్థయాత్రలు పోదామని అంటున్నావా?
చీకాటి చీకాటిగా మీనా చింతు ఎట్లా ఉందో చీకాటి
అలాగనే పోదాం కదా. చికాటి గమ్మీన చింత ఎట్లా నుండో, చికాటి గమ్మీన
చెప్తా
చింత ఎట్లా నుండో, చికాటి గమ్మీన
నాకు నాకు కనపడమ్మా, నాకు కనపడదమ్మా రాదు.
నాకు గలపడదమ్మా ఎట్లా వద్దును నేను, నాకు గలపడదమ్మా. మంచిగా చీకాటి గమ్మీన చింతలో ఉండేను, చీకాటి గమ్మీన
మొదలు పోవాలి అంతే.
అమ్మా రాణిగారు,
చేత పుష్పములు మాతంగులు కాదు.
ఓ అమ్మా రాణిగారు, ఈ బృందావనములోన చీకటి గమ్మి అన్ని పొదలు అవి ఉన్నాయి, కోకిలలు గుడ్డేలు పులులు ఉన్నాయి.
అమ్మా చెల్లిలారా,
మరి ఎట్లా పోదాం మనం?
ఎట్లా పోదామంటావా?
ఆ
ఓయమ్మో, ఇవన్నీ పులులేంటావా?
ఓమా
ఇన్ని
గుంపు గుంపు పొదల మొత్తం మొత్తం పులులు సింహాలు ఉన్నాయి కదా.
పిల్లని తీసుకుపోరా. ఓమా మీరు ఆడవాళ్ళు భయపడతారు, తీసుకుపోయి.
మీరు భయపడతారు, నేను మీ ఎంట వస్తా అంటే మీరు ఒప్పుకుంటూనే లేరు. అయితే
ఇది తీసుకుపోదామా కాదర్ని?
ఓయమ్మా ఓయమ్మా, నువ్వు మొత్తం పొయ్యిలో పెట్టినట్టే
నువ్వు వద్దు వద్దమ్మా.
మీరు తీసుకునే పోతలేరు.
కనిపిస్తున్నావమ్మా మాకు.
అయితే
కాదర్ని తీసుకుపోదాం రాణిగారు, మనకు భయం అవుతుంది.
మరి నీకు తోడుంటాడుగా, తీసుకో అమ్మా.
దా
నేను కూడా వస్తా, నేను ఒక్కనే ఉన్నా.
చేతి పుష్పం ఉందా? చేతి పుష్పములు అతను
కేతాకి పుష్పములు పచ్చగా నీరులు, కేతాకి పుష్పములు
పచ్చగల్లేరు
నీరులు, కేతాకి పుష్పములు
పచ్చగల్లేరు
సొగసు సంపంగాను పచ్చగా నుండేను, సొగసు
నిమ్మలంగారు
పందంగాను
పల్లెలు కాదాకు పల్లెలు కాళ్ళ గుర్తుకు.
ఓ రాణిగారు,
అమ్మా చెలి, అబ్బా ఆ చెట్ల కొమ్మలు, ఈ పిట్టల కిలకిలలు, కోవిలలన్నీ
ఈ వనముల ఈ వనములల్లా
కోకిలలు,
చాలా పూయగా ఎంత సంబూరమమ్మ మనకు, ఎంత సంతోషంగా ఉన్నది మనకు.
కాటాకు పల్లెలు కాళ్ళ గుర్తుకున్నాయి ఈ వనములను.
ఈ వనములో ఉండేవి ఈ జాజి పుష్పములు, ఈ పచ్చ గన్నీరులు
అవును,
మరి ఆ పువ్వులు ఈ పువ్వులు అన్ని ఏరుకొని కోసుకొద్దాం పా అమ్మా.
కోసుకొద్దామంటావా?
కటకాట పల్లెరులు కళ్ళకు గుచ్చాను, కటకాట పల్లెరులు కళ్ళకు గుచ్చాను, కటకాట పల్లెరులు.
ఆయన ఆయన వినేది తెలంగాణ
అమ్మారో ఈ దారి నెమ్మదిగా ఆగలేదు, అమ్మారో ఈ దారి అమ్మా రాణిగారు.
అది తెలంగాణ
అమ్మా అరే
అమ్మా, ఈ దారి వంపులు మిర్రలు ఈ పల్లెరగాయలు బొర్రెగాయలు గుర్తుకుంటున్నాయి.
చాలా చాలా మంచి
నేను మాత్రం రాను తల్లి, ఈ వనం మీద నేను రాలేను. ఆ పాములు ఉన్నాయి, పులులు సింహాలు ఉన్నాయి, నీకు భయం.
అమ్మా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.